హలో అండి అందరికీ, welcome to Abhi's kitchen. ఈరోజు అబీస్ కిచెన్లో మనం క్యాప్సికమ్తో పకోడీ చేసుకుందాము. ఈ పకోడీకి చిన్న క్యాప్సికమ్, మరీ పెద్ద పెద్దవి కాకుండా కొంచెం చిన్నగా ఉన్నాయి తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం బియ్యపిండి, శనగపిండి 1 కప్పు, సోడా ఉప్పు, మామూలు ఉప్పు. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ అన్నిటిని కూడా మనం పొడవుగా, మనకి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇట్లా పొడవుగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం కదా, ఆ టైప్లో కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం కలుపుకోవడానికి, పకోడీ పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి బేసన్ తీసుకున్నాం. 1 కప్పు శనగపిండి, మనకు ఎంత కావాలో అంత శనగపిండి. ఇదిగోండి క్యాప్సికము మధ్యలో కట్ చేసి విత్తనాలన్నీ తీసేసి ఇట్లా సన్నగా మన ఉల్లిపాయలు కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అలాగే. క్యాప్సికంలో కారం ఉండదు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, మరి కారం ఉన్నవి. ఇప్పుడు ఈ కప్పు శనగపిండిలోకి ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేస్తున్నా. బియ్యపిండి వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటాయి. ఈ బియ్యపిండి ఇప్పుడు నేను ఇంట్లో పెట్టాను ఇంతకుముందే. కొంచెం సోడా ఉప్పు, చిటికెడు, పావు స్పూన్లో సగం, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ఆయిల్ పీల్చేస్తుంది. సాల్ట్ కూడా కొద్దిగానే వేసుకోండి, క్యాప్సికంలో ఉప్పు తగులుతుంది. ఇప్పుడు ఇవంతా కూడా మంచిగా కలిపేసుకుందాం. ముందు కలిపేసుకున్నాక అప్పుడు మనం మిగతా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ క్యాప్సికము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఇందులో తడి ఉంటుంది కాబట్టి మనం అవసరం అయితేనే వాటర్ వేసుకుందాం. మనకి గట్టి పకోడీ కావాలంటే వాటర్ అవసరం ఉండదు, ఈ తడి సరిపోద్దండి. కావాలంటే కొంచెం చిలకరించుకుంటే వాటర్ సరిపోద్ది. లేదు పకోడీ మెత్తగా కావాలంటే కనుక కొంచెం వాటర్గా మనకి శుద్ధలాగా వచ్చేటట్టుగా మన పునుగుల పిండి ఎట్లా సద్దుగా కలుపుకుంటే అట్లా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ చిలకరించుకుందాం. మనకి ముక్కలన్నిటికి కూడా పట్టుకోవాలన్నమాట పిండి, అందుకోసమని పిండి కలిపినాక కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సోడా ఉప్పు వేసాం కాబట్టి ఆ సోడా ఉప్పు అంతా ఈ పిండికి పట్టాలి. అట్లా పడితేనే మనకి పొంగుతాయి పకోడీ. ఇందులో ఇప్పుడు కొంచెం వేడి ఆయిల్ వేసుకుందాము. మనం పకోడీ వేసుకోవడానికి ఆయిల్ ఆల్రెడీ పెట్టేసుకున్నాము. వేడి ఆయిల్ వేసుకొని కొంచెం కలిపేసుకుందాం. ఇదిగోండి ఇట్లాగా మనకి పిండి ఇట్లా ఉంటే చాలు. ఇది కొద్దిగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా వాము కూడా వేసుకుందామండి. వాము లేకపోతే జీలకర్ర వేసుకోండి. నా దగ్గర వాము ఉంది, వాము వేస్తున్నాం. ఇదిగోండి ఇప్పుడు మనం పకోడీ వేసేసుకుందాం. మనం ఎంత తక్కువ వాటర్ వేసుకున్నా కానీ చూడండి క్యాప్సికంలో కూడా వాటర్ ఉంటుంది, ఉప్పు ఉంటుంది కదా. ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు సోడా ఉప్పు వేసాం కాబట్టి మనకి శనగపిండి తక్కువగానే ఉంది, ఇవి ఎక్కువగా ఉన్నాయి కదా, అయినా కానీ శనగపిండి పట్టుకుంటుంది, సరిపోతుంది, ఉన్నదానికి సరిపోతుంది అన్నమాట. ఉప్పు వాటరు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఈ కూరగాయలు ఇట్లా వేసుకున్నప్పుడు వాటిలో ఉప్పు ఉంటుంది. పాలకూరలో, ఆకుకూరల్లో, ఈ క్యాప్సికము ఇట్లాంటి వాటన్నిటిలో వాటర్ ఉంటుంది, ఉప్పు ఉంటుంది. తీసేసుకుందామండి, సరిపోద్ది. ఈ కలర్ సరిపోద్ది మనకి. తీసిన తర్వాత కూడా కొంచెం చేంజ్ అవుతుంది కలరు, కాబట్టి మనం ఈ కలర్ అయితే సరిపోద్ది, తీసేసుకుందాం. ఆయిల్ ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను. ఆయిల్ కాగే ఉంది కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని వేసుకుందాం, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ముందు కాగలేదు కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం. మేము క్యాప్సికమ్ తక్కువ తినటం అండి ఇంట్లో, నాకెందుకో నచ్చదు క్యాప్సికమ్, చప్పగా ఉంటుందని తొందరగా తీసుకోను నేను. ఇలా పకోడీలకి వాటికి బాగుంటుంది కానీ కూరల్లోకి నాకు ఎందుకో నచ్చదు అది. ఒక ఫ్రైడ్ రైస్ ఇట్లాంటి వాటికి బాగుంటాయి క్యాప్సికమ్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం అటు ఇటుగా మాడకుండా.
చూపించు. రెండో రౌండ్ కూడా తీసేసుకుందామండి. మనకి మిర్చి వేసుకున్నాం కదా, నల్ల మిర్చి వేసాను నేను, ఉంటే కొంచెం ఘాటుగానే ఉన్నాయి, కారం ఉంది, బాగుంది. ఇది సాంబార్లోకి, పప్పులోకి, చట్నీల్లోకి, ఎందులోకైనా స్నాక్ లాగా. ఇప్పుడు ఎట్లాగ వర్షాలు పడుతున్నాయి కాబట్టి స్నాక్ లాగా కూడా బాగుంటుంది. మేము ఈరోజు అయితే లంచ్లోకి చేసుకుంటున్నాం ఇది. ఇది మూడో రౌండ్ అండి, ఇది కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి క్యాప్సికమ్ దగ్గర చూపించేది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చవు ఇవి, బాగుంటాయి అన్నమాట. అంటే మనం పిండి కొంచెం గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ పీల్చవు. అదే మెత్తగా కలుపుకున్నాం అంటే మాత్రం ఆయిల్ లాగేస్తుంది. ఇదిగోండి కొంచెం మెత్త పకోడీ వేసుకోవడానికి నేను కొంచెం వాటర్ కలుపుకున్నాను. ఇట్లా ఈ కొంచెం మెత్తగా వస్తాయి అన్నమాట. ఇట్లా వేసేసుకోవాలి పునుగుల్లాగా, గుండ్రంగా వస్తాయి. కొంచెం సిమ్లో పెట్టే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఆల్రెడీ ఆయిల్ కాగిపోయి ఉంది. ఇవిగండి capsicum pakodi చాలా బాగున్నాయి. ఇవి మేము తిని చూసాము. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం బాగుంది, సెట్ అయినాయి, బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇవి గట్టి పకోడీ అండి, ఇవి మెత్త పకోడీ. ఈ మెత్త పకోడీ మా అమ్మ కోసం చేసాం. ఇవి కూడా చాలా మెత్తగా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి టేస్ట్. ఇవి మెత్త పకోడీ అయితే కొంచెం మనకి ఇట్లా ఉబ్బుతాయి అన్నమాట. వాటర్ వేస్తాం కాబట్టి కొంచెం పొంగుతాయి. ఇవి గట్టి పకోడీ కానీ చూడటానికి గట్టిగా ఉన్నాయి కానీ తింటుంటే మాత్రం చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి మేము లంచ్లోకి అనమాట. ఇది సొరకాయ పచ్చడి, సొరకాయ పుదీనా నువ్వులు పచ్చడి అనమాట. ఇది తెలుగు రుచుల్లో ఉందండి, వీడియో వచ్చింది చూడండి. మేము బీరకాయ పప్పు చేసుకున్నాము. బీరకాయ పప్పులోకి ఈ పకోడీ అనమాట. ఈ వర్షాల కూరగాయలు రాలేదు మాకు, అందుకోసమని మేము బీరకాయ ఉంటే బీరకాయ పప్పు చేసుకున్నాం, దాంట్లోకి పకోడీ చేసుకున్నాం అన్నమాట. వారం నుంచి వర్షాలు పడుతున్నాయి కదా.
క్రిస్పీగా కారంగా చాలా బాగుందండి. ఇంకోటి తింటున్నాను, బాగా కుదిరింది. క్రిస్పీగా నోటి కింద పంటి కింద బాగా భలే టేస్ట్గా ఉంది.
టేస్ట్ తెలుస్తుందా?
క్యాప్సికమ్ టేస్ట్, కారం కారం బాగా తగులుతుంది.
మెత్త పకోడీ,
మెత్తది. ఇది సూపర్ సాఫ్ట్ వచ్చింది. నీళ్ళకి వేసాగా చాలా మెత్తగా ఉంది. ఇది కూడా సరిపోయింది.
అవి గట్టి పకోడీ శబ్దం వస్తుంది ఉబ్బుతుంటే, మెత్త పకోడీ సాఫ్ట్గా ఉన్నాయి.
అవును, మెత్త సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా వచ్చింది. చాలా బాగుందండి. చూసుకోండి, టేస్ట్ చేసి ఇంట్లో చేసుకొని చూడండి. ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయని వాళ్ళు ఇంకా ఎవరంటే లైక్స్ ఇవ్వండి ప్లీజ్. ఆ లైక్స్ ఇస్తేనే ఇన్స్పిరేషన్ బాగా వస్తుంది కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొని, కంటెంట్ తీసుకొని, మెయిన్ కంటెంట్, ఆ కంటెంటే ఎక్కువ ఇస్తాము. Please like and subscribe and share అండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం. బాయ్.